Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. మొత్తానికి మ్యాటర్ ఏంటంటే ట్యాంక్ బండ్ అయితే వచ్చేసిన. ఊరు నుంచి అయితే వదిన పిల్లలు అయితే వచ్చారు. వాళ్ళైతే హైదరాబాద్ చూడాలి, హైదరాబాద్ చూడాలంటే రామ్ అయితే మొన్న అయితే ఇరుముళ్ళకైతే వెళ్ళిండనమాట. వాళ్ళ బాబాయ్ అయితే ఇరుముళ్ళు ఉంటే, నరసింహస్వామి ఇరుముళ్ళు ఉంటే కళ్యాణం రోజు అయితే ఇరుముళ్ళకైతే వెళ్ళిండు. వచ్చేటప్పుడు రామ్ అయితే ఆదివారం 7:30కి అయితే ఇంటికా నుంచి బయలుదేరిండు. ఇంకా చిలకలు పోయే కల్లా 2 అయితే అయిందనమాట. ఇంక 2ంటికి పోయి కొంచెంసేపు ఇంకా అక్కడైతే చూసుకొని కొంచెంసేపు ఉండి అన్నం తినేసి నెక్స్ట్ నల్లబండిగూడెం వచ్చి ఇంకా ఆడ నుంచి అయితే కోదాడ వచ్చి అయితే వదిన పిల్లల్ని అయితే తీసుకొని వచ్చిండు. వాళ్ళకి బస్సు అయితే దొరకలేదంట. 10:30కి ఎక్కితే 3 గంటలకు, పావుతక్కువ 3 గంటలకు అయితే ఇంటికి వచ్చారు. బస్సు అయితే నిదానంగా వచ్చిందంట. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా తెల్లారుజామున సోమవారం తెల్లారుజామున అయితే వచ్చారు. ఇంకా సోమవారం అయితే నేను పని పోయి వచ్చినాక బండి అయితే వెళ్ళామన్నమాట. నేను పని పోయి వచ్చాక మీరు రెడీ అయ్యి ఉండండి అంటే రెడీ అయినారు. నేను 2:30కి అయితే వచ్చిన. ఇంకా 3 గంటలకైతే వెళ్ళినాం. ఇంక వెళ్ళి ఇంక ఇక్కడి నుంచి బస్కి అయితే వెళ్ళాం అనమాట అందరం అయితే. ఇంకా రామ్ కూడా నిద్ర లేదని పనికి అయితే వెళ్ళలే. ఇంక ఇక్కడైతే టికెట్లు అయితే తీసుకుంటున్నాం. పెద్దోళ్ళకైతే 20 రూపాయలు, పిల్లలకైతే 10 రూపాయలు. అంటే మొత్తం పార్క్ తిరగనీకి అనమాట. టికెట్ తీసుకోకపోతే లోనకైతే అలో అయితే ఉండదు. ఇంక ఇక్కడైతే టికెట్ల కాడైతే గుంపులు గుంపులు ఇంకా వస్తూనే ఊరు. ఇంక ఎట్లా అంటే ఇంకా పార్క్ వచ్చే వాళ్ళు అయితే సాయంత్రం వస్తారు కదా. కొంతమంది అయితే కొద్దిగా చల్లబడ్డాకే వస్తారు, కొంతమంది ఏమో పొద్దుగాల వస్తారు. పొద్దాక తిరిగే వాళ్ళు అయితే వస్తారు, కానీ పొద్దాకైతే తిరగలేము ఎండకి. మేమైతే 3 గంటల కాడ నుంచి వెళ్తే ఇక్కడికి వచ్చే కల్లా 4 అయిపోయింది అనమాట. ఇంకా పిల్లల్ని వేసుకొని వచ్చే పని కదా, ఇంక ఈవినింగ్ అయితే వచ్చేసినాం. దొంగలు ఉంటారు జాగ్రత్త, మీ వస్తువులు జాగ్రత్త అని అయితే చెప్తారు. అట్లనే మేము తిన్నీకైతే మామిడికాయలు అయితే తెచ్చుకున్నాం అనమాట. అలా అయితే నేను చాకు వేసుకొని వచ్చిన, ఆడ పిల్లలకు కోసి పెట్టొచ్చు అని. చెకింగ్లో అయితే నా చాకు చూసి ఆడ మోగింది. అమ్మటే చాకు కూడా పెట్టుకుని ఆడ పెట్టుకుని నాకు కొత్త చాకు అన్న, లేదు వెళ్ళేటప్పుడు ఇస్తాంలే అమ్మ అన్నారు. ఇక్కడైతే చూడండి, ఈ చిన్నపిల్లలు తిరిగేది అయితే 150 అంటే, పెద్దోళ్ళు తిరిగేది 250 అంట. ఇంకా డబ్బులే డబ్బులు అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఏడ్చిర్రు కానీ తిప్పలేదు. ఇంకో పార్కులు ఉందనేసి అయితే ఒక్కరు కాదు కదా, నలుగురు ఉన్నారు. నలుగురు అంటే నాలుగు 150లే. ఇంకెందుకురా నాయన సప్పుడు చేయకుండా అనేసి అయితే మేమైతే ఇంక మళ్ళీ ముందుకైతే వెళ్ళాం. ఎందుకంటే బుద్ధుడి బొమ్మ కాడికి పోవడానికి కూడా మళ్ళీ టికెటే. ఇంక ఎక్కడికక్కడికే టికెట్లు ఉంటాయి. ఇక్కడ దాదాపు అప్పుడైతే పిల్లలు ఫ్రీగా ఆడుకునేకే పెట్టుకోరు. ఇంకా ఆడుకునే పెట్టుకుంటే మళ్ళీ ఇంక ఇక్కడ వీళ్ళు ఎవరు ఆడరు అనేసి అయితే వాళ్ళు అయితే కొన్ని అయితే తీసేసారు. ఇంకా పొద్దుతిరుగుడు పువ్వులు చూడండి, పొద్దు ఎటు తిరిగితే పువ్వులు అటు తిరుగుతున్నాయి. నేనైతే పొద్దుతిరుగుడు పువ్వులు అయితే ఫస్ట్ టైం చూసిన, అసలు నేను ఎప్పుడు చూడలేదు. వాటిని ఫోటోలలో చూడటం తప్ప అసలు రియల్గా ఎట్లుంటాయో తెలియదు అనమాట.
గాజుల చెయ్యి నాదిరా, గడియారపు చెయ్యి నీదిరా. గాజుల చెయ్యి నాదిరా, గడియారపు చెయ్యి నీదిరా. ఓ మలక మిసపు పోరగా, ఓ మలక మిసపు పోరగా. గాజుల చెయ్యి నాదిరా, గడియారపు చెయ్యి నీదిరా. గాజుల చెయ్యి నాదిరా, గడియారపు చెయ్యి నీదిరా. ఓ మలక మిసపు పోరగా, ఓ మలక మిసపు పోరగా.
మనసు వడితిరో సతి.
దానికైతే ఇంకా ఆడ ఒక రెండు రీల్స్ అయితే తీసినాం, పిల్లలు కూడా అయితే తీసిర్రు. ఇంకా ఫొటోస్, కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. ఇంక ఈడైతే దొరకంది అనేది ఉండదు. ఇంకా అట్లనే ఈరోజు బుద్ధ జయంతి ఉత్సవాలంట, మాకైతే తెలియదు కానీ అనుకోకుండా ఆ రోజు జయంతి ఉందంట. ఆడ పబ్లిక్ అయితే బాగా వచ్చిర్రు, పూజ కూడా ఏందో చేసిర్రు, మంత్రాలు లెక్క అన్ని. వీడియో అయితే లాస్ట్ వాటికి అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే కంటిన్యూగా అయితే చూడండి. లాస్ట్కి అయితే బుద్ధ జయంతి ఆడ ఎట్లా చేసిర్రో అయితే నేను చూపిస్తాను. ఇక్కడైతే చేపలది అయితే చూడండి, మొత్తం మన కాళ్ళు క్లీన్ చేస్తుందంట. ఇంకా నెక్స్ట్ అయితే వచ్చిన టికెట్ అయితే తీసుకున్నా. మా అందరికైతే 500 అయిందనమాట. ఒక 500 ఇచ్చాం. బిల్లు నా చేతిలో పెట్టినా కూడా ఏంది ఇంకా నాకు డబ్బులు రావట్లేదంటే బిల్లు చూడమ్మా అన్నది. ఊరిని అమ్మ 500 అనుకొని సపరేట్ చేయకుండా ఉండి మళ్ళీ బోట్ ఎక్కడానికి వాళ్ళకి చూపించి వచ్చిన అనమాట. రామ్ అయితే ఎక్కనన్నాడు. ఫస్ట్ టైం అనమాట రామ్ అయితే బోట్ ఎక్కడం, అసలు ఎప్పుడు ఎక్కలేదు. ఎన్నిసార్లు వచ్చినా మేమే ఎక్కుతాము, పిల్లలు ఎక్కుతారు. ఇంకా రామ్ అయితే అస్సలు ఎక్కడనమాట. ఇంకా మేమైతే ఇంకా బోట్లోకి అయితే రానికైతే లైన్లో అయితే నిలబడ్డాం. పిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది అనమాట. చిన్న చిన్న షిప్లు కూడా ఉంటాయి, కానీ వాటి మీద అయితే మనం అయితే పోలేము, మనకైతే చాలా భయం అవుతుంది. నేనైతే అసలుకే పోలేను. ఇంకా బోట్ మీద అయితే వెళ్తానులే కానీ వాటి మీద వెళ్ళడానికైతే అసలుకి ఎట్లుంటుంది అంటే అట్లుంటుంది, కళ్ళు తిరుగుతాయి. లైన్లో ఉన్నారనమాట. చిన్న చిన్న పిల్లల్ని పెద్ద పిల్లల్ని అందరిని వేసుకొని అయితే వచ్చినాం. ఇంకా ఏమో చూడండి, విద్య అయితే ఏమనిపిస్తుందో వాటర్ చూసి మనుషులను చూసి కొత్త కొత్తగా ఉన్నారని అయితే అక్కడిక్కడ చూస్తుంది. పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేసారు. ఇంకా హాలిడేస్లో అయితే ఇంక ఈ రెండే అనమాట మేము తిరిగింది. ట్యాంక్ బండ్ ఒకటి, బల్కంపేట ఒకటి. ఇంకా వదిన వాళ్ళు వచ్చారు కాబట్టి పోయినాం, లేకపోతే ఆయనతో కూడా పోకపోదాం. ఎందుకంటే ఫంక్షన్లని, పెళ్ళిళ్ళని, పండగలని, అదని ఇదని అయితే ఊర్లో అయితే తిరుగుడు అయితే సరిపోతుంది. సెలవులు అయితే ఉండవు కదా పొద్దాక. నుంచి రావటం, సాయంత్రం రావటం, రెడీ కావటం, వీళ్ళని తీసుకొని పోయి తిప్పుకొని అయితే తీసుకొని అయితే వచ్చినాం అనమాట. అయితే ఫస్ట్ అయితే ఎక్కడ అన్నాడు, నేనైతే టికెట్ తీసుకున్నా, 500 అయితే పోతాయి, ఇంకెవ్వరినైతే రానియరు అనేది చెప్తే ఇంకా అరవకుండా ఎక్కిండు అనమాట. ఇంక ఏడైతే వీళ్ళు ఎట్లా నవ్వుతారు అంటే అట్లా నవ్వుతారు. ఇంకా నేను కూడా అయితే నవ్వుతున్నా. ఇంకా పిల్లలు అయితే చూడండి మస్తు ఎంజాయ్ అయితే చేస్తారు. ఇంకా బుద్ధుడికి అని చెప్పిన కదా, బుద్ధుడి కాడికి వస్తారు బుద్ధ జయంతి అనేసి అయితే ఇంకా వీళ్ళేనమాట. వీళ్ళైతే పూజారులు అంట. వీళ్ళైతే మమ్మల్ని అందరిని ఆపేసి వాళ్ళకైతే స్పెషల్గా ఇదైతే బోనిచ్చారు. ఈ బోట్ అయితే స్పెషల్గా బోనిచ్చారు. నెక్స్ట్ అయితే మేము కూడా అయితే బోట్ అయితే ఎక్కినాం. ఇంకా పిల్లలు వీళ్ళైతే చూడండి ఇంకా అదైతే వేస్తారు. అది వేసుకుంటే వీళ్ళకి ఒక ఆనందం అనిపిస్తుంది. కానీ మేమైతే కూడా వేసుకొని ఫోటోలు తీసి ఫోటోలు దగ్గర మళ్ళీ ఆనే పడేసారు అనమాట. యశ్ ఒక్కడే సేఫ్టీ కోసం వేసుకోవాలని అయితే యశ్ ఒక్కడే వేసుకుండు. ఇంకా మేమందరం అయితే తీసేసినాం. మస్తు మంది అయితే వేసుకుంటారు. ఇంకేం వేసుకుంటాం తీ, అందరు వేసుకుంటారు ఈ ఎండకు అనేసి అయితే మేము తీసి అయితే అడేసినాం. మొత్తానికైతే బోట్ అయితే ఎక్కినాం. 5 గంటలకైతే ఎక్కినాం. చల్ల బోట్ అయితే మంచిగా ఉంది. వాటర్లో ఇట్లా పోతుంటే అమ్మ అనిపించింది. పడవలంటే ముందే భయం, అయినా ఇట్లా మంచిగా అనిపించింది. యామిని, ఉదయ్, యశు, ఝాన్సీ మస్తు ఎంజాయ్ చేసిర్రు అనమాట.
అప్పుడప్పుడైతే పిల్లల్ని ఇట్లా తీసుకుపోతే వాళ్ళకి కూడా హ్యాపీనెస్ ఉంటుంది. ఇంకా మా వాళ్ళు అయితే ఇంక ఇంటికాడ నుంచి అమ్మమ్మ ఇల్లు, అమ్మమ్మ ఇంటికాంచి ఇక్కడే. ఇంకా అమ్మోళ్ళు కూడా ఇక్కడే కాబట్టి వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవటం అవన్నీ ఏమి ఉండదు. ఇంక ఈడే కాబట్టి ఇంకా అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయారు మా ఫ్రెండ్స్ అంటారు. మీరైతే రోజు పోతురు కదా, వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారి పోతురు అని నేనన్నా. దానికైతే నీళ్ళు చూసి అయితే ఏమన్నా వస్తుందిరా నాయన, నీళ్ళు అందరూ పచ్చ పచ్చగా వేసుకునే కల్లా చూసి అయితే బుడదైతే ఒకటే నవ్వుతుంది. ఇంకా అటో ఇటో బుద్ధుడి కాడికి అయితే చేరుకున్నాం. ఆడైతే మొత్తం చుట్టూరు అయితే తిరిగినాం. ఫొటోస్ అయితే కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. వదిన వచ్చినాక వంట అయితే అవన్నీ అయితే వీడియో అయితే తీయలేకపోయినా, ఎందుకంటే ఇంకా పని పోయి వచ్చి ఇంకా అటు ఇటు తిరిగి వచ్చే కల్లా అలసిపోయింది. అందులో ఒకటి ఇంకా పిల్లలతోనే సరిపోయింది అనమాట, వీళ్ళతోటి వీళ్ళ గోల వీళ్ళ అల్లరి. ఇంకా వీడియోలు అయితే నేను ఎక్కువైతే ఏమైతే తీయలేదు. ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు అయితే వీడియో తీసిన కానీ ఇంక ఇంట్లో అయితే ఎట్లా అని ఏందని అయితే ఏం వీడియో అయితే తీయలేదు నేనైతే. అందరికైతే డౌట్లు వస్తుంటాయి, ఎందుకు వచ్చిర్రో, ఏంటికి వచ్చిర్రో, ఏం పని మీద వచ్చిర్రు అంటే, ఇంకా పని మీద అంటే ఏం రాలేదు. ఇంకా పిల్ల హైదరాబాద్ చూడాలి, హైదరాబాద్ చూడాలి చూడాలంటే ఇంకా మరి రండి అనేసి అయితే ఇంకా రాంబోయింది అనేసి అయితే రమ్మని అయితే చెప్పినాం అనమాట. ఇంక వచ్చారు. ఇంక ఈడైతే జనం అయితే చూడండి ఎట్లయితే ఉన్నారో.
72వ మిస్ వరల్డ్ ఫెస్టివల్ నిర్వహించడానికి మన దగ్గరికి 120 దేశాల నుంచి సుందరీమణులందరూ వచ్చారు. వారు కూడా అనేక పర్యాటక ప్రదేశాలను వీక్షించి మన యొక్క
ఇవి వాటర్ ఫాల్స్ బంద్ చేసారు ఇప్పుడే నాకు.
Nibbānagāmiṃ paramaṃ hitāya. Idampi buddhe ratanaṃ paṇītaṃ, etena cetā āyatike bhavasmiṃ, te khīṇā.
ఇక్కడైతే వాళ్ళైతే ఛాన్స్ సేపు అయితే మంత్రాలు లెక్క అయితే చదివిరు. కొంచెం కొంచెం వీడియో తీసిన ఇంకా మేము కూడా అయితే సైలెంట్గా అయితే కూర్చున్నాం అనమాట. కొంచెం సేపు అందరూ అయితే కూర్చురు. బుద్ధుడి దినోత్సవం రోజు వచ్చిర్రు అందరూ అయితే చాలా లక్కీ అని అయితే వాళ్ళు మైక్లో అయితే చాలా మంది అయితే చెప్పారు. ఇంకా మొత్తానికి అయితే మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నాం. జనం అయితే చూడండి. ఇంక వచ్చేటప్పుడు అయితే చాలా పెద్దది అయితే ఎక్కినాం అనమాట, చిన్నది ఎక్కలేదు, చాలా పెద్దది అయితే ఎక్కినాం. ఇంకా పోయేటప్పుడు ఏమో అది, వచ్చేటప్పుడు ఏమో ఇది అనమాట.
ఇటు రండి. ముందు చూడండి. మెల్లగా మెల్లగా. ఆగండి, ఆగండి, ఆగండి.
వద్దు వద్దురా. మొత్తానికి అయితే మేము ఆ బోట్లో వచ్చినాం అనమాట. పోయేటప్పుడు ఏం చిన్న బోట్లో పోయినాం, వచ్చేటప్పుడు ఏం చాలా పెద్ద బోట్లో వచ్చినాం. ఇంక ఈ మెట్లకి గ్లాసి వాము అసలుకైతే పెద్ద బోట్లో వస్తుంటే మటుకి వచ్చినట్లేదు, ఆ బోటు కదిలినట్లేదు, మేము ఆడనే ఉన్నట్టున్నది అనమాట. ఇంక ఈ బుద్ధ జయంతి రోజు అయితే ఇక్కడైతే అందరికి అన్నదానం పెట్టిర్రు, మజ్జిగ అవన్నీ అయితే పంపించారు. ఇంకా జనం అయితే ఎక్కడ జనం అయితే అక్కడ కూర్చురు. మండే కదా, మేము సోమవారం పోయినాం కాబట్టి కొంచెం తక్కువ. ఇంకా దొరకంది అనేది ఉండదు, తిన్నీకి అన్నీ దొరుకుతాయి, కానీ డబ్బులు ఉంటే వాటికి అన్నీ దొరుకుతాయి. కానీ తిన్న రేట్లు కూడా మస్తు రేట్ అనమాట. ఇంకా వీళ్ళు ఆగుతారా అదో ఇదో అంటారు. పానీపూరి అయితే 30కి 4 అంటారు, సోడా ఏమో 40 రూపాయలు అంటారు. వాయమ్మనే అనుకున్నాం. వీళ్ళకైతే ఇంకా కర్బూజా ముక్కలు అయితే తినిపించుకొని అయితే ఇంక ఇంటికి.